మిత్రులారా అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. అన్ని దానాల కంటే రక్తదానం మిన్న. చావు బతుకులతో కొట్టుమిట్టాడుతున్న మనిషిని రక్షిస్తుంది రక్తం. So A group, B group, O group, AB గ్రూపులు ఇవి బ్లడ్ గ్రూపులని కార్ల్ ల్యాండ్ స్టైనర్ తన ఇది రాశారు, సిద్ధాంతాన్ని రాశాడు. సో ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో ఈ రక్తదానం ఉద్యమంగా అనేక ర్యాలీలు, కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. సో రక్తదాతలు వాళ్ళ ధన్యవాదాలు తెలియాల్సిన అవసరం అయితే మనకి ఎల్లప్పుడూ ఉంటుంది. రక్తాన్ని భద్రపరిచే విధానాన్ని మెరుగుపరిచేటువంటి 2005లో ఈ కార్యక్రమం స్టార్ట్ చేసినట్టుగా మనకు అర్థమవుతూ ఉంటుంది. సో రక్తదానం ఎలా చేయాలి, ఎవరు రక్తదానానికి అనర్హులు, ఎవరు రక్తదానానికి అర్హులు, ఎంతసేపు రక్తదానం చేయొచ్చు, ఎంత రక్తం తీసుకుంటారు అనే దాని మీద 350 ml రక్తం తీసుకుంటారు. సో దీనిపైన ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి. ఎంత రక్తం బయటికి పోతే అంత స్వచ్ఛమైన మళ్ళీ రక్తం తయారవుతుంది అనేది ప్రజలకు అవగాహన కలగాలి. సో కార్ల్ ల్యాండ్ స్టైనర్ అనే శాస్త్రవేత్త, వైద్య శాస్త్రవేత్త 1900 సంవత్సరంలో రక్తాన్ని తొలిసారిగా వర్గీకరించాడు. తన పరిశోధనలో 4 రక్త వర్గాలను కనుగొన్నాడు. అవి A group, A positive negative, B positive negative, AB positive negative, O positive negative అనేది ఆయన రక్తదానాన్ని కనుక్కున్నాడు. అంతకుముందు కుక్క రక్తం, కోతి రక్తం అట్లా ఎక్కిస్తే మనుషులు చనిపోయారు. సో మనిషి రక్తం మనిషికి ఎక్కించినా చనిపోయేటాడు. కానీ ఈ కార్ల్ ల్యాండ్ స్టైనర్ ఎవరైతే ఉన్నారో తను రక్తానికి సంబంధించినటువంటి ఈ గ్రూపులు ఏ, బి, ఏబి, ఓ ఈ గ్రూపులు, ఉపగ్రూపులు, పాజిటివ్ నెగిటివ్లు విభజన చేసిన తర్వాత ఆ రక్తాన్ని ఏ గ్రూప్ వాళ్ళకి ఆ గ్రూప్కి ఎక్కించడం వల్ల, దానికంటే ముందు ఎయిడ్స్ గ్రూపు, అంటే 5 రకాల టెస్టులు చేస్తారు. HIV AIDS లేకుండా ఉండాలి, సిప్లిస్ లేకుండా ఉండాలి, కామెర్లు లేకుండా ఉండాలి, టైఫాయిడ్ లేకుండా ఉండాలి, టైఫాయిడ్ మలేరియా లేకుండా ఉండాలి. ఇంకొక మొత్తం 5 రకాల టెస్టులు చేస్తారు. ఆ విధంగా ఈ టెస్టులన్నీ అయిన తర్వాత అన్న తమ్ముడికి ఇచ్చినా, కొడుకు తల్లికి ఇచ్చినా కూడా ఈ 5 రకాల టెస్టులు ఖచ్చితంగా చేసిన తర్వాతనే వాళ్ళకి బ్లడ్ డొనేషన్ చేస్తారు. ఆ విధంగా మనుషులు పోయేటువంటి ప్రాణాలను రక్షించగలుగుతా ఉన్నాం. సో ఆ విధంగా జరుగుతుందని తెలియజేసుకుంటా ఉన్నాను. సో శరీరంలో అత్యంత కీలకమైన ద్రవరూపంలో ఉండేటువంటి ఇది మనం తెలియజేసుకుంటా ఉన్నాం. శరీరంలో బరువు 8% బరువు రక్తమే భరిస్తూ ఉంది. ద్రవ రూపంలో ఉండేటువంటి ఇది ఒక మూలకం. సో కణజాలం ఇది. సో ఆ విధంగా రక్తానికి తగిన ప్రాధాన్యత ఉంది. సో రక్తాన్ని పరిశీలించాలనుకుంటే పరీక్షణాళికలో వేసి కొంతసేపటికి అది 3 పొరలుగా విడిపోతుంది. ఈ మూడింట్లో ఎక్కువ మందం ఉన్న పొర ఈ ఎండుగడ్డి రంగులో పారదర్శకంగా పైకి తేలుతుంది, మనకు అట్లా కనిపిస్తుంది. దీన్ని ప్లాస్మా అంటారు. దీని దిగువన అతి తక్కువ మందంతో ఉండే తెల్లటి పొర తెల్ల రక్త కణాలు, అట్టడుగున దరిదాపు ప్లాస్మా లేయర్ ఉన్నంత మందంగాను ఎర్రటి పొర ఎర్ర రక్త కణాలుగా గుర్తించవచ్చు. రక్తంలో మొత్తం 4000 విభాగాలున్నా అందులో ముఖ్యమైన 4 మాత్రమే నేను ఇప్పుడు చెప్పాను. ఇందులో ఏ దేశంలో కనుక్కుంటే ఒక సబ్ గ్రూప్స్ ఆ దేశం అని అంటున్నారు. Mumbai blood group, Yorkshire blood group, New York blood group, Washington blood group, ఇట్లా 4000 బ్లడ్లో గ్రూప్లు ఉన్నాయి. ఇవన్నీ 8 గ్రూప్స్గా రిలేటెడ్గా ఉంటాయి. సో ఎముకలో మధ్య ఎప్పటికప్పుడు ఎముక మధ్యలో ఇది బ్లడ్ ఎప్పటికప్పుడు తయారవుతుంది. సో అయితే దాతలు ఎవరైనా సరే రక్తదానం చేసి మరొకరి ప్రాణాలను కాపాడవచ్చు. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో ప్రమాదాల సమయంలో, విపత్కర పరిస్థితుల్లో రక్తం అవసరం అవుతుంది. సో ఆ విధంగా ఆ పరిస్థితులు ఉన్నాయని తెలియజేసుకుంటున్నాను. సో రక్తాన్ని ఇచ్చిన వ్యక్తిని రక్తదాతని, తీసుకున్న వ్యక్తిని గ్రహీత అని అంటారు. ఓ గ్రూపు రక్తం కలిగినటువంటి వాళ్ళు విశ్వదాతలు అంటారు, O negative group.
సో ఆ విధంగా అనేది నేను తెలియజేసుకుంటున్నాను. సో పెద్దలారా, మిత్రులారా, సో ఏబీ గ్రూప్ వారు ఏబీ గ్రూప్కి, ఏ గ్రూప్ వారు ఏబీ గ్రూప్లకి వారికి, బి గ్రూప్ వారు బి గ్రూప్కి, అంటే బ్లడ్ డొనేషన్ చేయగలిగేది. ఏబీ గ్రూప్ వాళ్ళు వారికి, ఓ గ్రూప్ వారు ఏబీ గ్రూప్కి, ఏ గ్రూప్కి, బి గ్రూప్కి, ఏబీ గ్రూప్కి, ఓ నెగిటివ్ వాళ్ళు ఇసుదాతలు ఎవరికైనా చేయొచ్చు. ఉన్నటువంటి సబ్ గ్రూప్స్లో ఇప్పుడు మనం 4000 రకాలకు చెప్పాం కదా, 4000 రకాల సబ్ గ్రూప్స్ వాళ్ళు ఎవరికైనా బ్లడ్ డొనేట్ చేయొచ్చు ఓ నెగిటివ్ గ్రూప్ వాళ్ళు. సో బి అదేవిధంగా ఓ గ్రూప్ వారు నుంచి ఓ గ్రూప్ వారు ఓ గ్రూప్ నుంచి మాత్రమే రక్తాన్ని తీసుకోవాలి. తగినంత ఆరోగ్యంగా ఉంటే 16 నుంచి 60 సంవత్సరాల వయసు లోపల ఎవరైనా రక్తదానం చేయొచ్చు. 45 కేజీల బరువు ఉండాలి, శరీరానికి తగ్గ బరువు ఉండాలి, బీపీ ఉండకూడదు, నా పల్స్ సరిగా ఉండాలి, గుండె సరిగ్గా కొట్టుకోవాలి, సాధారణ ఆరోగ్యం కలిగి ఉండాలి. ప్రతి వ్యక్తి తన ప్రతి 34 నెలలకు ఒకసారి, 3-4 నెలలకు ఒకసారి కాదు, 3 నెలలకు ఒకసారి రక్తదానం చేయొచ్చు. 18 ఏళ్ళు నిండిన వాళ్ళు జీవితకాలంలో నెలకి సంవత్సరానికి 4 సార్లు చొప్పున 122 సార్లు రక్తదానం చేయొచ్చు. ఈ లెక్కన ప్రతి ఒక్కరూ 672 మంది ప్రాణాలు కాపాడవచ్చు అనేది చెప్తా ఉన్నారు. కనీసం ఒకసారి రక్తదానం చేయని వాళ్ళు కూడా ఉన్నారు, చూడాలి మరి. సో ఈ రక్తాన్ని 3 రూపాల్లో విభజిస్తున్నారు: రెడ్ సెల్స్, ప్లాస్మా, ప్లేట్లెట్స్ అని. ఇప్పుడు ప్లేట్లెట్స్ కూడా ఎక్కిస్తున్నారు డెంగ్యూ జ్వరాలు వచ్చినప్పుడు. సో అవసరమైన మేరకు వారికి, అవసరమైన వారికే కాదు, దాన్ని దానం చేసే దాతలకు కూడా ఆరోగ్యానికి మేలు కలిగిస్తుంది. రక్తదాతలకు సాటి మనుషుల ప్రాణాలు కాపాడే అవకాశం లభిస్తూ ఉంది. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటున్నాను. రక్తదానం చేయటం వల్ల శరీరంలో ఉత్పత్తి అయ్యేటువంటి ఇనుము శాతం పూర్తి నియంత్రణలో ఉంటుంది. దానికి కారణం రక్తదానం. క్యాన్సర్ బారిన పడే అవకాశం తగ్గుతుంది. రక్తదానం చేసేవారికి తమ శరీరం సంబంధించిన అనేక రకాలైనటువంటి రక్త పరీక్షలు పూర్తిగా ఉచితంగా చేయబడతాయి. దీనివల్ల రక్తదానం చేసేవారు తమకు తాము ఆరోగ్యవంతులుగా ఉండడానికి తగిన జాగ్రత్తలు తీసుకోవడానికి ఆస్కారం ఏర్పడుతుంది. సో సులభంగా పెరిగేటువంటి ప్రమాదాన్ని సులభంగా తగ్గించుకోవచ్చు. సో ఆ విధంగా ముందుకు పోతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో సోదరులారా, సోదరీమణులారా, రక్తదానం స్థూలకాయాన్ని తగ్గుతుంది, హార్ట్ ప్రాబ్లమ్స్, క్యాన్సర్ ప్రాబ్లమ్స్ వీటన్నిటిని తగ్గిస్తూ ఉంది. సో కొవ్వును తగ్గిస్తూ ఉంది, బీపీని తగ్గిస్తూ ఉంటుంది, ఫిట్నెస్ని పెంచుతూ ఉంటుంది. ఎర్ర రక్త కణాలు, రక్త కణాల చెడు మంచి కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడానికి కూడా రక్తదానం ఉపయోగపడుతూ ఉంటుంది. సో శరీరంలో ఇనుము స్థాయిని కూడా తగ్గిస్తూ ఉంటుంది. రక్తంలో ఎక్కువ ఐరన్ ఉంటే గుండెపోటు దారితీస్తుంది కాబట్టి అది దాన్ని తగ్గించడానికి రక్తదానం ఉపయోగపడుతూ ఉంది. మహిళల్లో వయసు పైబడిన వారికి తర్వాత ఋతుస్రావం నిలిచిపోయినప్పుడు మోనోపాస్ సమయంలో వారి శరీరంలో నిల్వ ఉండే ఐరన్ స్థాయిని సమతుల్యం చేసుకోవడానికి రక్తదానం చేయడం చాలా మేలు అనేది సైన్స్ చెప్తా ఉంది, మెడికల్ సైన్స్. ఏటా మన దేశంలో 4 కోట్ల యూనిట్ల రక్తం అవసరం అయితే మన అందుబాటులో ఉన్నది కేవలం 40 లక్షల యూనిట్లు మాత్రమే ఉన్నాయి. 4 కోట్లకి 40 లక్షలు మాత్రమే ఉంది. మానవ రక్తానికి ఎలాంటి ప్రత్యామ్నాయాలు ప్రస్తుతానికి లేవు. భవిష్యత్ సంగతి మనకు తెలియదు. సైన్స్ అండ్ టెక్నాలజీ ఏం చేస్తుందో చూద్దాం. దేశంలో ఏటా 10 లక్షల మంది క్యాన్సర్ వ్యాధి బాధితులుగా తేలుతున్నారు. కీమోథెరపీ చికిత్స సందర్భంగా తర్వాత రక్తం అవసరం ఉంటుంది. రక్తదానం ప్రతి ప్రక్రియ పావు గంటలో పూర్తవుతుంది. మన శరీరంలో 10 యూనిట్ల రక్తం ఉంటే ఒక యూనిట్ మాత్రమే రక్తదానం చేసి తీస్తారు వాళ్ళు, ఎక్కువ తీయరని తెలియజేసుకుంటూ. సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you and all.